హాయ్, నమస్తే, అందరు బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసరికి లాంగ్ హారం డిజైన్ చూపిస్తున్నానండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కనుక మన ఛానల్లో gold silver collection latest collection ఉందండి. ఒకసారి చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే ఈ వీడియో చూపిస్తాను, ఒకసారి చూసేయండి. మనకి దీని వెయిట్ వచ్చేసరికి ఫార్టీ గ్రామ్స్ వస్తుందండి, నలభై గ్రాముల్లో వస్తుందన్నమాట. లాంగ్ హారం అనమాట. చూసారు కదా, మనకి లాకెట్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుందండి. మనకి ఎనామిల్ కలర్స్ ఉంటాయన్నమాట. ఆల్ ఓవర్ మువ్వలు వచ్చాయండి. చూసారు కదా, మూడు మూడు మువ్వలు వచ్చాయన్నమాట డాలర్కి. మనకి కలర్సే ఉంటాయండి, స్టోన్ వెయిట్ ఏమి ఉండదన్నమాట, ఓన్లీ గోల్డే అనమాట. మనకి ఎనామిల్ కలర్స్ గ్రీను, ఆరెంజ్ కలర్లో వచ్చాయండి. మనకి ఏ కలర్ కావాలన్నా మనం ప్రిఫర్ చేయొచ్చు అనమాట. చూసారు కదా, ఇలా ఉందన్నమాట డిజైన్ వచ్చేసరికి. మనకి ఆల్ ఓవర్ చైన్ అంతా ఈ డిజైనే వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఇలా ఉందండి డిజైన్. మనకి చైన్ కూడా మువ్వలు వచ్చాయండి. చూసారు కదా, మనకి ఆల్ ఓవర్ కావాలన్నా కానీ మువ్వలు పెట్టించుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇదనమాట డిజైన్ వచ్చేసరికి. మీకు క్లియర్గా చూపిస్తున్నానండి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి చేపించుకోవచ్చు అనమాట. మనకి ఇది వచ్చేసరికి ప్యూర్గా హ్యాండ్మేడ్ గోల్డ్ అండి, nine one six K D M gold అనమాట. మనకి హ్యాండ్మేడ్ అయితే స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. డిజైన్ వచ్చేసరికి ఎప్పటికైనా బాగుంటుందన్నమాట. చూసారు కదా, ఇలా ఉందండి. మన ఛానల్ ఇంకా చాలా కలెక్షన్ ఉందన్నమాట. లాంగ్ హారాల్లో కానీ, ఇయర్ రింగ్స్, సిల్వర్ వెండి పట్టీలు కానీ, కుందులు అన్నీ ఉన్నాయన్నమాట. చూడని వాళ్ళైతే ఒకసారి చెక్ చేయండి అండి. నచ్చితే కనుక ఒకసారి చూడండి. చూసారు కదా, ఇలా ఉందండి డిజైన్ వచ్చేసరికి. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా ఉంటుందన్నమాట డిజైన్. ప్లెయిన్గా బాగుంటుందన్నమాట. డ్రెస్సులకు అలా పట్టుకునే ఇది లేకుండా బాగుంటుంది. మనకి వచ్చేసరికి కుక్కలు మందంగా ఉండాలండి, లేదంటే డాలర్ వచ్చేసరికి తిరగబడిపోతుంది అనమాట. కరెక్ట్గా ఉండాలి. చూసారు కదా, ఇదండి డిజైన్. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుస్తాను.